Hi friends, welcome back to
oh hi friends.
my channel Maggi Meghana.
Channel Maggi
Maggi కాదు మ్యాగీ.
Maggi Maggi.
మేము కల్వశ్రీరాంపురం గోయింగ్.
ఆ తువ్వాలది.
Let's introduce Vicky వాళ్ళ నానమ్మ, నాకు అమ్మమ్మ. సో ఈ రోజు మేము వచ్చేసి కల్వశ్రీరాంపురంలో ఉన్న శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. ఇది నేను ఆగస్ట్లో తీసాను, కానీ ఇప్పుడు పెడుతున్నాను. ఎందుకమ్మా అప్పుడు తీస్తే ఇప్పుడు పెడుతున్నావు అని మీకు డౌట్ రావచ్చు. కోరిక తీరినాక మాత్రమే పెడదామని నేను గట్టిగా ఫిక్స్ అయిపోయాను. మేమందరం కోరినట్టు మా కోరిక అయితే తీరింది, అందుకని ఇప్పుడు వీడియో అయితే పెడుతున్నాను. ఇది జమ్మికుంట, ఓదేల, పెద్దపల్లి, కరీంనగర్ నుంచి దగ్గరగా ఉంటుంది. మన వరంగల్ నుంచి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తాయి. Near by railway station Jammikunta railway station, Odela, Peddapalli junction కూడా ఉంది. కాకపోతే మేము సడన్గా ప్లాన్ వేసాం కాబట్టి ఇంకా అటు ఇటు వెళ్ళి కన్ఫ్యూజ్ అయ్యే కంటే మనకు అడ్రస్ తెలుసు కాబట్టి బైక్లో వెళ్ళామని ఇంకా మా జర్నీని అయితే స్టార్ట్ చేసి శ్రీరాంపురం వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్కి అయితే మేము చేరుకున్నాం. ఈ టెంపుల్ ఏంటంటే పాండవుల గుట్ట అనే గుట్టల మధ్యలో ఈ టెంపుల్ అయితే లొకేట్ అయ్యి ఉంటుంది. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకు విక్కీ ఎప్పటి నుంచో చెప్పేవాడు, నిన్ను టెంపుల్కి తీసుకెళ్ళాలి, మేము పుట్టింది ఆ టెంపుల్కి వెళ్ళాకనే మేము పుట్టామట, నీకు పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా ఈ టెంపుల్కి తీసుకెళ్తా తీసుకెళ్తా చాలాసార్లు చాలా సందర్భాలలో చెప్పేది.
చాలా
కానీ నేను వెళ్ళడానికి ఇంత టైం అయింది అంటే పాప పుట్టాక ఇప్పుడు వెళ్ళడానికి ఆ దేవుడు మమ్మల్ని ఇప్పుడు రప్పించుకున్నాడు. మరి ఏంటి ఈ టెంపుల్లో అంత స్పెషాలిటీ ఏంటి అని అంటే ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్ళి, జాబ్, ఇంకా ఆర్థికంగా ఎలాంటి సమస్యలున్నా ఈ టెంపుల్కి విజిట్ అయ్యి మన బాధ ఏందో దేవునికి చెప్పుకొని కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందంట. మా అత్తమ్మ వాళ్ళకి ఇది చాలా అంటే చాలా ట్రస్టబుల్. ఇంకా మేమైతే ఒక సమస్య మీద వచ్చాము, అదేంటో లాస్ట్లో చెప్తాం. మా పాప చూడండి ఎంత క్యూట్ ఉందో, ఎంత సిక్స్ మంత్స్ అప్పుడు చాలా చెబ్బి చెబ్బిగా చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. ఇప్పుడు చూస్తే నాకు అయ్యో ఇప్పుడు చాలా బక్కగా అయిపోయింది అనిపిస్తుంది. సో ఇదైతే టెంపుల్ లోపల ప్రాంగణం అన్నమాట. మాకైతే చాలా అంటే చాలా పీస్ఫుల్, చాలా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ టైం వచ్చినా కూడా నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది ఈ టెంపుల్ చూసినాక. ఇక్కడ ఏవైతే ఉన్నాయో జంట నాగులు, సర్పాలు, కాలసర్పదోషం, ఇలా ఎన్నెన్నో నాగదోషం ఏదో ఏదో అంటారు కదా, అలా ఉన్న వాళ్ళకి ఇక్కడ పూజలు కూడా చేస్తారట. అండ్ ఇక్కడ నవగ్రహాలు కూడా ఉంటాయి. మాకైతే ఏ దోషం లేదు కానీ ఇక్కడ పూజ చేసుకుంటే చాలా మంచిదట. మాకు ముందే తెలుసు కాబట్టి వచ్చే దారిలోనే కొబ్బరికాయ, పాల ప్యాకెట్ ఇంకా అవి పూజ చేయడానికైతే మేము తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ పూజకు కూడా సపరేట్ టికెట్, సపరేట్ ప్రైస్ అనేది ఉంటుంది. ఆ పూజ అయ్యగారు వచ్చి చేపిస్తారనమాట. ఫస్ట్ అయితే మా బావ పూజ చేశారు. అండ్ మేము మళ్ళీ నెక్స్ట్ వస్తాం అనుకున్నాం. అప్పుడు నేను ఇంకా విక్కీ చేద్దామని అనుకున్నాం. అక్కడ అయ్యగారు దగ్గరుండి చేపిస్తాడు. ఇంకా మేము అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ లింగం కూడా ఉంటుంది. అండ్ ఇంకా శ్రీరాముల వారు కూడా ఉంటారు. ఇక్కడ చాలా అంటే చాలా ప్రత్యేకం ఏంటంటే వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇక్కడ ప్రత్యేకమైన టెంపుల్ ఎందుకంటే బ్రహ్మేంద్ర స్వామి కోసం వస్తారు. సో ఇంకా విక్కిని రా అంటే రావట్లేదు, రా అని నేను బెదిరించి తీసుకొని వెళ్ళాను. ఇంకా ఇద్దరం వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి మొక్కుకొని నెక్స్ట్ ఎక్కడైతే లింగం అనేది ఉందో శివలింగం, అక్కడ అభిషేకం చేద్దామని చెప్పేసి మళ్ళీ అదే అయ్యగారిని పట్టుకొని వెళ్ళాం. ఇక్కడ ఏంటంటే వేద పాఠశాల ఉంటుంది. ఇక్కడ లైక్ వేదిక్ స్కూల్ అన్నమాట. పాండవుల గుట్టలో ఇలా వాళ్ళు నేర్చుకున్న టైంలో ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ఇంకా వేద పాఠశాల ఇవన్నీ కోర్స్ అనేది ఇస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళకు ఆశ్రమం ఇంకా ఫుడ్ ఫ్రీ అన్నమాట. ఈ కోర్స్ టూ ఇయర్స్ ఉంటుందట. అక్కడ ఎదురుగా ఉన్న బిల్వపత్రం తీసుకొని వెళ్ళి ఆ లింగానికి పెట్టి తర్వాత పూజ అనేది చేసుకోవాలి. మేము పూజ ఎలా చేసామో మీరు కొంచెం సేపు మా పూజను చూసేయండి.
సత్వభరితం వీరాసనస్థం గురుం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుభాభ్యాం శుభాభ్యుదయం.
Sarathchandra, Devanshi, Ashwi, Ashwi.
శరత్చంద్ర నామధేయస్య Devanshi నామధేయస్య Ashwi నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య పంచవిధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కుడి భుజం వైపు మూడు ప్రదర్శన చేసుకోండి మీ కోరికను కోరుకుంటూ. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవ కార్య సముద్యత ఉద్యత్పానుసహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారంకుశోజ్వల.
నువ్వు అన్నందుకు దానికి ఫీలింగ్స్ తాకిందనుకో, ఎవరికి అలవాటు అంత ఫాస్ట్ ఉంటుంది కాదు. నేను ఇంకా అని చెప్పురా మమ్మీ.
మా పూజ అయితే కంప్లీట్ అయింది. పూజ కంప్లీట్ అయ్యాక నంది చెవులో, లింగానికి ఎదురుగా ఉన్న నంది చెవులో మన కోరిక ఏదైతే కోరామో ఆ కోరికనైతే చెవులో చెప్పి బయటికి వెళ్ళండి అని చెప్పేసి పూజారి చెప్పారు. అలానే కోరికని చెప్పేసి ఇక్కడ సీతారాముల వారి టెంపుల్ ఉంటే ఇక్కడికి వచ్చాము. ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయ్యాక మా ఫ్యామిలీ అంతా ఇలా కూర్చొని రిలాక్స్ అయ్యామన్నమాట కొంచెం సేపు. అలా కొంచెం సేపు ప్రశాంతత కోసం, మంచి పాజిటివ్ వైబ్స్ కోసం అలా అయితే మేము కూర్చున్నాం. ఇక్కడ సండేస్ చాలా అంటే చాలా స్పెషల్ అన్నమాట. లంచ్ కూడా ఇక్కడే చేస్తాం.
maggi meghana, maggi meghana, నీ పనిలో పిస్తున్నాయి.
ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే అమావాస్య ఆదివారాలు మాత్రం చాలా మంది ఉంటారు, చాలా రష్ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వస్తూ ఉంటారు. లైక్ ఆరోగ్య సమస్యలు ఇంకా ఏ సమస్యలున్నా ఇడికి వస్తారు. ఇక్కడ ఉన్న పీపుల్ ఏమంటున్నారంటే మాకు కొంచెం ఫీవర్ కానీ ఇంకేదైనా అనారోగ్యం పరంగా కానీ మంచిగా అనిపించకపోయినా ఈ టెంపుల్కి వచ్చి పోతే అదో పాజిటివ్ వైబ్స్ ఉంటుంది, మాకు మంచి జరుగుతుంది అనే నమ్మకం బాగా. హాస్పిటల్ వెళ్ళే కంటే కూడా ఇక్కడ టెంపుల్కి వచ్చి కూర్చొని వెళ్తే అదో ప్రశాంతత ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. మేమైతే చాలా స్టన్ అయిపోయాం.
హాస్పిటల్ కంటే కూడా ఇక్కడనే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఎవ్రీ సండే అన్నదానం అనేది ఉంటుంది. ఎవ్రీ సండే అనే కాదు, ఇక్కడ వేద పాఠశాలలో చేసే పిల్లలకి ప్రతిరోజు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ సండే రోజు వచ్చే భక్తులకు కూడా ఇక్కడ ఫుడ్ డొనేట్ చేస్తారు. అండ్ ఫుడ్ డొనేషన్ మన కోరిక తీరిన వాళ్ళకు ఇక్కడ మీరు ఫుడ్ అనేది డొనేట్ చేయొచ్చు. ఇంకా మేమైతే ఇక్కడ రైస్ ఇంకా సాంబార్ ఎంత బాగుందంటే అమృతం లాగుంది, అంత బాగుంది. ఎంతైనా దేవుడి ప్రసాదం దొరకడం అంటే చాలా అదృష్టం. హే గైస్, మళ్ళీ నెక్స్ట్ సండే వస్తామని చెప్పాం కదా, ఈ సండే అయితే మళ్ళీ మేము వెళ్తున్నాం. అది ఆగస్ట్ లాస్ట్ వీక్లో, ఇది సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అన్నమాట. మేమైతే కార్లో వెళ్తున్నాం, ఎందుకంటే చాలా అంటే చాలా హెవీ రెయిన్ పడుతుంది అనుకోకుండా. ఎంత రెయిన్ అంటే నియర్ టు హుజురాబాద్ వరకు వెళ్ళే వరకు కూడా చాలా అంటే చాలా రెయిన్, ఎదురుగా వచ్చే వెహికల్స్ కూడా కనబడనంత. ఇంకా హుజురాబాద్ దాటినాక కొంచెం రెయిన్ అయితే తగ్గింది. వెదర్ అయితే ఇలా కూల్గా గ్రీనిష్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. వర్షం పడి ఆగినాక ఆ వెదర్ ఉంటుంది చూడండి, ఆ వెట్ రోడ్, ఇంకా గ్రీనీ గ్రీనీ ట్రీస్, ప్లాంట్స్, ఎంత బాగుంటుందంటే లొకేషన్ అంత బాగుంది. అండ్ ఇక్కడ ఈ బ్రిడ్జ్ ఉంది చూడండి, ఇక్కడ పుష్కరాలు కూడా అవుతుందట. అవేం పుష్కరాలో, ఏం గోదావరో, ఏ నది కలుస్తుందో నాకైతే తెలీదు. కాకపోతే ఈ బ్రిడ్జ్ చూశాక మా వాళ్ళైతే చెప్పారు ఇక్కడ ఏదో పుష్కరాలు అలా జాతరలా కూడా సాగుతుందని చెప్పారు. వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది ఆ వెదర్, ఇంకా వాటర్, ఆ బ్రిడ్జ్, ఈ రోడ్ ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాం. సో ఇది ఆ టెంపుల్ గోపురం అన్నమాట. ఈ గుడి మహిమ ఏంటంటే బొట్టు, వీరబ్రహ్మేంద్ర స్వామి బొట్టు. ఈ బొట్టు అనేది ప్రతిరోజు మనం పెట్టుకోవాలి. ఈ బొట్టుతోనే చాలా మహిమ, అదొక మ్యాజిక్ లా వర్క్ అవుతుంది అన్నట్టు. సో ఈ వారం మేము పూజ చేస్తామని చెప్పాం కదా, మేమైతే పూజ చేస్తున్నాం. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. దట్టు పూజ ఎలా చేస్తారో కూడా మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో నాగేంద్ర స్వామి పూజ ఇలా చేస్తారన్నట్టు మీకు కూడా తెలుస్తుంది. సో పూజనైతే లాస్ట్ వరకు చూసేయండి.
కాని పాపాని జన్మాంతర కృతార్థ ఆకారంగాని ప్రదక్షిణే ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మాణ ఇక్కడ వేసిన సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవ కార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాధ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారూణ ప్రభాపూర బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగా సౌగంధికల సత్కజ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థలశోభిత మృగచంద్రకలంకాభ మృగనాభి విశేషక వదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరిభ చలన్మీనా అభలోచన నవజంబక పుష్పాభా నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటాంగయుగలీ భూతా తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలపోః నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్యుత శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంకిద్వయోజ్వల కర్పూర వీటికామోదా సమాకర్ష దిగంధర. ఫస్ట్ అన్నిటి పోసేయండి. రూపాః పశవో వదంతి సానో మంధేజు మూర్జం దుహానాదేనుర్వాచస్మానుపసుష్ఠుతై. ఓం తచ్చం యోరారుణీవయే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. పల్లి పూయండి, సీదా పూయండి, కరకండి. ఓం తచ్చం యోరారుణీవయే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జగాదు భేషజం షన్నో అస్తి పదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
సో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే వాటర్తో మొత్తం క్లీన్గా కడిగేసి తర్వాత పాలాభిషేకం అయితే చేయాలి. పాలాభిషేకం చేశాక అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు కుంకుమతో అలంకరించి పుష్పాలు కూడా పెట్టేసి పూజనైతే ముగించాలన్నమాట. ఇలా ఈ పూజ చేయాలని ఈ అయ్యగారు చెప్పారు.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
పట్టుకో, నువ్వు పట్టుకో బిట్టు. సరేరా, సరే సరే.
ఊర్ధ్వం జగాదు భేషజం సన్నోస్తి పదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. తారానాయకశేఖరం సిదముగే మాపేన వక్షోరుహం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యం. ఓం తచ్చం యోరావృణీవయే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవే పంచదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ముక్తా విద్రుమహే మనీలధవలచ్ఛాయై మృగై శ్రీక్షణైః యుక్త.
పసుపుతో అలంకరించి కుంకుమ బొట్లు పువ్వులు కూడా పెట్టి మా పూజనైతే ముగించాం. అక్కడే లంచ్ చేసేసాం. మళ్ళీ రెయిన్ అయితే పడుతుంది. ఆ వాటర్ ఫ్లో చూసారు కదా ఎలా ఉందో. అక్కడే లంచ్ చేసేసి ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాం. వచ్చే దారిలో అయితే ఒక పెద్ద మత్తడిలాగా పడి కార్ వెళ్ళడానికి లేదు, వేరే రూట్ నుంచి తిరిగి వచ్చాం. అండ్ మా కోరిక తీరింది. ఆ కోరిక ఏంటో లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా. మేమందరం మా ఫ్యామిలీ అందరం కామన్గా కోరిన కోరిక ఏంటంటే త్వరగా మా బావ పెళ్ళి అవ్వాలని కోరుకున్నామన్నమాట. ఆ కోరిక అయితే సక్సెస్ఫుల్గా నెరవేరింది. సో అందుకనే ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నాను. మళ్ళీ మేము వెళ్తాము, మళ్ళీ వెళ్ళినప్పుడు కూడా వీడియోని అయితే ఖచ్చితంగా పెడతాను. ఇక్కడ లొకేషన్ ఇంత బాగుంది కదా, ఖచ్చితంగా ఫొటోస్ దిగాలి కదా మరి, అందుకనే ఫొటోస్ అయితే దిగామన్నమాట. మా పాప కార్లో ఉంటే బయటికి తీసుకొచ్చి పాపతో కూడా వీడియో అయితే తీసుకున్నామన్నమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. And అలానే మా పాపకు మాత్రం దిష్టి పెట్టకండి, ఆ చక్కని తల్లి చక్కని నవ్వుకు మాత్రం అస్సలు దిష్టి పెట్టకండి. Thank you guys, bye bye bye.